హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. జనక మహారాజు వశిష్ఠ మహాముని అడుగుతున్నాడు, మరి ఈ ఖాళీ చేతులతో వెళ్ళినటువంటి యమభటులని యమధర్మరాజు ఏమన్నాడు, అజామిళుడు వృత్తాంతం తర్వాత ఏమిటి, ఈ కథలో ఏం జరిగింది అంటే వశిష్ఠ మహాముని చెప్తున్నాడు. యమభటులు చేసేది లేక ఖాళీ చేతులతోటి యమధర్మరాజు దర్శనం చేసుకున్నారు. చేసుకుని ఆయన నమస్కారం చేసి, మహారాజా, ఈరోజు ఒక విచిత్రం జరిగింది. మీ ఆజ్ఞ ప్రకారంగా మేము దుర్మార్గుడు, దుష్టుడు, క్రూరుడు, అనేకమైన పాపాలు చేసిన వాడైనటువంటి ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసుకోవడానికి వెళ్ళాము. అతని ప్రాణాపాయ సమయంలో ఒక నామాన్ని ఉచ్చరించాడు. వెంటనే అద్భుతమైనటువంటి నలుగురు పురుషులు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వారు మాతోటి వాగ్వాదం దిగారు, చాలా వాదించారు. అతను భగవన్నామాన్ని పలికాడు. అందువల్ల ఎన్ని పాపాలు చేసినా సరే అతను విష్ణులోకానికి అర్హుడయ్యాడు అని మాతోటి బాగా వాదించి ఆ వ్యక్తి ప్రాణాన్ని వాళ్ళు తీసుకెళ్లారు. మాకు కొద్దిగా ఆశ్చర్యం వేస్తుంది. ఇప్పటి వరకు ఈ లోకంలో శాసనాలు చేసేవాడివి నీవే అని మేము అనుకున్నాము. నీవు చేసిన శాసనం మాత్రమే చెల్లుతుంది అనుకున్నాము. కానీ ఇంకా నీకంటే ఎవరైనా శాసనం చేసేవాళ్ళు ఉన్నారా? అసలు ఏమిటి వింత, మాకు అర్థం కాలేదు. ఎప్పుడు మాకు మా ఉద్యోగ ధర్మంలో ఇటువంటి సంకట పరిస్థితి కానీ ఇటువంటి స్థితి కానీ మేము చూడలేదు అని ఆశ్చర్యంతో ఆ యమభటులు యమధర్మరాజును ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ యమధర్మరాజు, మనందరినీ శాసించేవాడు ఎవరున్నాడు, ఆయన మాట వేదమాకు, నేనైనా సరే మీరైనా సరే ఎవరైనా సరే ఆయన మాట వినవలసిందే. ఆయననే శ్రీ మహావిష్ణువు, లోకాన్ని రక్షించేవాడు మొత్తం కూడా ఆయనే. నేను కూడా ఆయన శాసనానికి మాటకు నిలబడి మాత్రమే నేను దాని ధర్మాన్ని పాటించాలి, అంతే తప్ప వేరు కాదు. అతని మాటకు తిరుగులేదు, మూడు లోకాలు పాలించేవాడు అతనే. మీరు చెప్పినట్టుగా ఆ వ్యక్తి అవసాన దశలో భగవన్ నామాన్ని భరించాడు కదా, అందువల్ల విష్ణుభటులు అతని ప్రాణాన్ని తీసుకెళ్లారు. ఈ లోకంలో అదృశ్యంగా విష్ణుభటులు తిరుగుతూ ఉంటారు. ఎక్కడైతే ఎవరైతే భగవన్నామాన్ని స్మరిస్తుంటారో, భగవంతుని పూజ చేస్తుంటారో, జపాలు చేస్తుంటారో, భగవంతుని ఆరాధన చేస్తుంటారో, భగవత్ కార్యాలు చేస్తుంటారో అటువంటి వారిని వారందరూ గమనిస్తూ ఉంటారు. అటువంటి వారికి ఏదైనా కానీ ఆపద సంభవించినా, ఎవరైనా ఆపద తలపెట్టినా అటువంటి వారిని వారు అదృశ్యంగా రక్షిస్తూ ఉంటారు. అది శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ. ఆయన లీలలు చాలా అద్భుతమైనటువంటివి, ఎవరికి అర్థం కానటువంటివి. ఈ లోకంలో ఎంతోమంది విష్ణుభటులు అదృశ్యంగా సంచరిస్తూ ఉంటారు.
ఈ పుణ్యకార్యాలు చేసేవాళ్ళు, యజ్ఞాలు యాగాలు చేసేవారు, భగవన్నామాన్ని స్మరించేటువంటి వారు, భగవత్ కథలు చదివేవారు, వినేవారు, సత్కథ కాలక్షేపము చేసేవారు భక్తులు ఎవరైతే ఉంటారో వీరందరినీ ఆ శ్రీ మహావిష్ణువు దూతలు సదా సంరక్షిస్తుంటారు, కాపాడుతుంటారు. కాబట్టి ఓ యమభటులారా, మీరు పొరపాటును కూడా అటువంటి వారి జోలికి వెళ్ళకండి అని యమధర్మరాజు తన భటులకు వివరిస్తాడు. ఓ భటులారా, ఈ అజామిళుడు ఈ జన్మలో పాపకార్యాలు చేసి ఉండవచ్చు, కానీ పూర్వజన్మలో అతను ఒక పూజారి కుటుంబంలో జన్మించి వేద వేదాంగాలు చదివి సన్మార్గాలు నడిచినటువంటి వాడు, అనేక పుణ్యకార్యాలు చేశాడు, మంచి కర్మలు చేశాడు, సత్కర్మలు చేశాడు. అటువంటి పూర్వజన్మ పుణ్య ఫలితంగా ఈ అజామిళునిగా జన్మించినప్పుడు తన కొడుకు నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. ఆ పుణ్య ఫలితంగానే ఆ పిల్లవాడి మీద చాలా మక్కువ పెంచుకొని అస్తమానము కుమారుని పిలిచినా సరే నారాయణ నామాన్ని స్మరించాడు. అదే అలవాటుగా చిట్ట చివరికి అవసాన దశలో భయంతో నారాయణ అని కేక వేశాడు. ఆ నారాయణ అనే నామం వినిపించగానే ఆ విష్ణు భటులు అక్కడికి పరిగెత్తుకొని వచ్చారు, మీతోటి వాదులాడారు. ఆ సంగతి తర్వాత మీకు తెలిసిందే. ఈ అజామిళుడు ఈ జన్మలో సరి అయిన ప్రవర్తన లేకపోయినా గత జన్మ పుణ్యం వలన ఈ జన్మలో ఆ అవసాన దశలో నారాయణ నామాన్ని ఉచ్చరించేటువంటి అవకాశం కలిగింది. అందువల్ల శ్రీ మహావిష్ణువు ప్రీతికి పాత్రుడైనాడు అని యమధర్మరాజు తన భటులకి వివరిస్తాడు. ఈ విష్ణుదూతల వెంట వెళ్ళినటువంటి అజామిళుడు తన గురించి యమదూతలు విష్ణుదూతలు చేసినటువంటి వాదాన్ని విని, అబ్బా నేను ఎంత పాపాత్ముడిని, ఎన్ని పాపకృత్యాలు చేసినా సరే కేవలం నా కొడుకుకు నారాయణ నామకరణం చేసుకొని అతన్ని పిలిచి అవసాన దశలో ఆ నామాన్ని పిలవడం వల్ల కదా నాకు ఆ యమభటుల బారి నుంచి రక్షణ లభించింది, వీరు నన్ను ఈ విష్ణుభటులు రక్షించారు, ఎంత పాపిని అని చాలా పరిపరి విధాల పశ్చాత్తాపడతాడు. ఆ పూర్వ పుణ్యం వల్ల మాత్రమే నాకు ఇటువంటి అదృష్టం కలిగింది అని అనుకుంటాడు. ఆ మరు జన్మలో మంచి కుటుంబాన్ని జన్మించి భగవద్భక్తుడై యోగ మార్గాన భగవంతుని ధ్యానిస్తూ విష్ణు పదాన్ని పొందుతాడు అని మనకి భాగవతంలో ఈ అజామిళ వృత్తాంతము చాలా వివరంగా చెప్పబడింది. కార్తీక పురాణం కంటే భాగవతంలో అజామిళ చరిత్ర చాలా సవిస్తరంగా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న అజామిళ చరిత్ర అంతా కూడా భాగవత గ్రంథంలోనిది. ఆ భగవన్ నామము మనం ఎలా కడతేరుస్తుంది, ఎలా పరమ పదాన్ని తీరుస్తుంది, ఎలా రక్షిస్తుంది అనేది ఒక చిన్న కథ చెప్పి నేను ఈ అధ్యాయాన్ని ముగిస్తాను.
ఒకానొక దారి నుంచి ఒక ధనవంతుడు తన కారులో ప్రయాణం చేస్తుంటాడు అడవిలో. కొంత దూరం వెళ్ళేసరికి సాయంత్రము ఐదున్నర ఆరు గంటల సమయం అవుతుంది. అక్కడ ఒక ఋషి ఆశ్రమం కనిపిస్తుంది. ఒక గురువు గారు, ఒక ఋషి అనుకుందాం. ఆశ్రమంలో అక్కడ ఆగుతాడు. అక్కడ ఆయన కాళ్ళు అవి కడుక్కొని ఆ స్వాముల వారిని నమస్కారం చేసుకొని ఆయన వారి శిష్యులకు కొంత ఏదో ఉద్బోధ చేస్తుంటాడు. అక్కడ ఉండి కాసేపు ఆ సత్సంగంలో పాల్గొంటాడు. ఆయన తీర్థప్రసాదం తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఒక చిన్న అనుమానం వస్తుంది ఈయనకి. అనుమానం వచ్చేసి అడుగుతాడు, స్వామి నాకు ఒక చిన్న అనుమానం ఉంది, అడగమంటారా? అడగవయ్యా, పర్వాలేదు అంటాడు గురువు గారు. ఏం లేదు, మీరు ఇప్పటివరకు ఈ మీ ప్రసంగంలో సత్సంగంలో భగవన్నామం రక్షిస్తుంది అన్నారు. ఇంత పెద్ద నూరేళ్ల జీవితంలో ఒక చిన్న భగవన్నామము సదా ఎలా రక్షిస్తుంది, నాకు ఆశ్చర్యంగా ఉంది, కొంచెం సెలవిస్తారా అన్నాడు. తప్పకుండా నాయన. ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? మా నగరానికి వెళ్ళాలి. మీ నగరం ఎంత దూరం ఉన్నది? వంద కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. ఈ వంద కిలోమీటర్లు సమయం ఎంత అయింది? ఎనిమిదిన్నర అవుతుంది సమయము. మీ నగరానికి వెళ్ళే వరకు ఎంత టైం అవుతుంది? దాదాపుగా పన్నెండు, పదకొండున్నర, పన్నెండు అవుతుంది. దారి బాగుంటుందా? కొంత బాగుంటుంది, కొంత బాగుండదు. సరే, తోవలో ఏమైనా వెలుతురు ఉంటుందా? లైట్లు ఉంటాయా? ఉండవండి. మరి ఎలా వెళ్తావు? మా కారుకు లైట్లు ఉన్నాయండి, ఆ లైట్ల వెలుతురులో మా కారు వెళ్తుంది అంటారు. సరే, నీ కారు లైట్లు ఎంత దూరం కనిపిస్తాయి అని ఒక అర కిలోమీటర్ దూరం కనిపిస్తాయండి. అంతే కదా, వంద కిలోమీటర్ల దూరం నీ కారు లైట్లు వెలగవు కదా? లేదండి, ఒకసారి వేస్తే అర కిలోమీటర్ దూరం వరకు కనిపిస్తాయి కదా. నీవు అర కిలోమీటరు లైటు వెలుతురు కనిపించేటువంటి కారులో వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తున్నావు. మరి అటువంటప్పుడు ఒక చిన్న భగవన్ నామము నిన్ను ఎందుకు కడతేర్చదు? నీ వంద సంవత్సరాల జీవితంలో ఒక భగవన్ నామము నిన్ను ఎందుకు రక్షింపదు అంటే అప్పుడు ఆ కారు యజమానికి తత్వం బోధపడుతుంది. అయ్యా, నాకు అవగతమైంది, నా సందేహం తీర్చారు, చాలా ధన్యవాదాలని మరీ మరీ ఆయనకి సాష్టాంగ నమస్కారం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఇక్కడ కారు లైట్లు కనిపించేది అర కిలోమీటరే, కానీ కారు అర కిలోమీటర్ వెళ్ళగానే వెళుతున్నా కొద్దీ లైట్లు వెళుతూ ఉంటాయి. అలా వంద కిలోమీటర్ల దూరం లైట్లు కనిపిస్తుంటాయి. అలా భగవన్నామం ఇప్పుడు స్మరిస్తాము, మళ్ళీ స్మరిస్తాము, మళ్ళీ స్మరిస్తాము, మళ్ళీ స్మరిస్తాము. గంటకోసారి స్మరించామనుకోండి, ఒకసారి స్మరించిన భగవన్నామ మహిమ ఒక గంట ఉంది అనుకుంటే మళ్ళీ గంట మళ్ళీ స్మరిస్తే మళ్ళీ గంట వరకు ఆ పవర్ ఉంటుంది కదా. అలా ఏం జరుగుతుంది, ఒక నామాన్ని కానీ ఒక స్తోత్రాన్ని కానీ ఒక పారాయణ కానీ చేసినప్పుడు, సదా చేసినప్పుడు ఆ పారాయణము, ఆ నామము, స్తోత్రము, జపము, పూజ ఏదైనా కూడా మనల్ని సదా రక్షిస్తుంది అని మనకి చిన్న కథ తెలియజేస్తుంది. రెండవది, ఈ భగవన్నామాల్లో, స్తోత్రాల్లో, పారాయణలో, సహస్రనామాల్లో, అష్టోత్తరనామాల్లో ఉండేటువంటి పదాల కాంబినేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటువంటి కాంబినేషన్. అందుగురించి మనం ఒక దేవాలయానికి వెళ్ళాము, ఒక సత్సంగం దగ్గరికి వెళ్ళాము, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగే దగ్గరికి వెళ్ళాము.
ఆహ్లాదంగా ఉంటుంది, మనసు బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు? అక్కడికి వచ్చే వారందరూ అటువంటి మనస్తత్వం కలిగిన వారే ఉంటారు. ఇక్కడ జరిగేటువంటి పూజలు కానీ, కథా కాలక్షేపం కానీ, మాటలు కానీ అన్నీ భగవత్ సంబంధమైనవి మాత్రమే ఉంటాయి. అంటే అవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి కాంబినేషన్ కలిగినటువంటి పదాలు, మాటలు, స్తోత్రాలు. కాబట్టి అక్కడంతా ఒక ఆధ్యాత్మిక వాతావరణము, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి ఉంటుంది. కాబట్టి మనను ఈ స్తోత్రాలు కానీ, నామాలు కానీ, సహస్రనామాలు కానీ, అష్టోత్తరాలు కానీ ఇవన్నీ కూడా మనము చేసుకున్నా మనం రక్షిస్తాయి, విన్నా కూడా మనకి పుణ్యం కలుగుతుంది, రక్షణ కలుగుతుంది అనేటువంటి మనకి ఈ అజామిలుని ఈ చివరి భాగము తెలుస్తుంది. అలాగే ఈ చిన్న కథ కూడా తెలుస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.